ఈరోజు పిఠాపురం మండలం వెల్దుర్తి గ్రామం, గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం, మరి పిఠాపురం టౌన్ కూడా వెళ్తున్నాం. పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ ఉదయం 6 గంటల నుంచి సచివాలయ సిబ్బంది, Telugu Desam party, Janasena party, BJP party కార్యకర్తలు అందరూ కూడా దగ్గరుండి ఇప్పుడు ఇంచుమించు 70%, మోర్ దాన్ 70% అయిపోయింది చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏదైతే పేదవాళ్ళకి 4000 పెన్షన్ ఇస్తా ఉన్నారో అది ఇచ్చి తీరుతున్నారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పెన్షన్లు పంపిణీ చేసి విధానం కూడా చేతనయ్యేది కాదు. అది కూడా 1వ తారీఖున ఇచ్చేవారు కాదు. ఈవేళ రేపు ఆదివారం 1 వస్తుందని చెప్పి ముందు రోజు 31ని పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. రేపు ఒకవేళ 4 రోజులు పండుగలు వచ్చినా 26ని ఇస్తారు. అంటే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు పెన్షన్దారులు కానీ ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి ఒక్కరికి 4000 రూపాయలు ఇస్తా ఉన్నారు. అసలు పెన్షన్ అన్నది తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు 50 రూపాయల పెన్షన్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని 2000 వరకు తీసుకొచ్చారు. తర్వాత ఇన్స్టాల్మెంట్ల మీద ఏం చేశారు అన్నది మీకు తెలుసు. దాని తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో 4000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బీసీలకి 50 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు కూడా పెన్షన్లకు అర్హులే. ఈ విధంగా ముందుకు వెళ్తా ఉంది. ఇది వరకు భర్త చనిపోయిన వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలంటే ఇవ్వలేని పరిస్థితి. ఇంకా చేబ్రోలో ఉన్నారు. నేను తిరిగినప్పుడు చేబ్రోలో దగ్గర దగ్గర 90 80 ఉన్నారు. వారందరికి కూడా ఇప్పుడు మరి ఆన్లైన్ ఓపెన్ అవుతుంది కాబట్టి అందులో కూడా వారందరికీ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారందరికీ పెన్షన్ వచ్చే విధంగా పనిచేస్తాం. నియోజకవర్గంలో సచివాలయ సిబ్బంది ఉదయమే లెగిసి దగ్గర దగ్గర ఈ సమయానికి 60 to 70% complete చేసి ఈ రోజు పూర్తి చేస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తలు కూడా వారందరూ సహకరించి పెద్దవాళ్ళందరికీ పెన్షన్ అందే విధంగా పనిచేస్తున్నందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.